హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel it's me Naga motivation. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈ రోజు వీడియో వచ్చేసి అరవై సంవత్సరాలు దాటితే ఈ ఐదు పనులు చేయొచ్చంటారా, పోనీ చేయకూడదా? టాపిక్లోకి వెళ్తే మీకే అర్థమైపోతుంది. అసలు అరవై సంవత్సరాలు దాటితే ఒక మూలన దిష్టిబొమ్మలాగా కూర్చోవాలా? ఈ అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళు ఎవరో ఏదో అనుకుంటారని వాళ్ళకున్నటువంటి కొన్ని సంతోషాలని పక్కకు నెట్టేస్తూ ఉంటారు. మరి ఆ ఐదు ఏంటి? అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళు ఇలానే ఉండాలి, బాధ్యతలన్నీ పక్కకు నెట్టేసి ఒక పక్కన కూర్చోవాలి, వాళ్ళ సంతోషాలని త్యాగం చేయాలి, మన ముందు వాళ్ళు అలాగే ఉన్నారు, మనం కూడా అలాగే ఉందాం అని అందరూ ఆలోచిస్తున్నారు కదా. ట్రెండ్ ఫాలో అవటం కాదండి, ట్రెండ్ని సెట్ చేయండి. ఇలా మీ ఆనందాలను, సంతోషాలను, ఇష్టాలను చంపుకొని బ్రతకాల్సిన అవసరమే లేదు. మీ యొక్క ఇష్టాలను, సంతోషాలను హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. ఎలానో నేను చెప్తాను. మీ యొక్క మిగిలిపోయినటువంటి జీవితాన్ని ఆనందంగా, సంతోషంగా గడపడానికి ప్రయత్నం చేయండి. ఒక్కసారి మీ జీవితాన్ని వెనక్కి తిరిగి చూసుకుంటే మీరు అనుభవించినటువంటి బాధలన్నీ గుర్తు రాకూడదండి. మీరు సంతోషించినటువంటి సంతోషాలు గుర్తొచ్చేలా ఉండాలి. ఒక మనిషి చివరి కోరిక ఏంటో తెలుసా? జీవితాన్ని ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే ఎక్కువగా సంతోషాలే కనపడాలి జీవితంలో. అలా ఉండాలి మన life. కష్టాలు, కన్నీళ్లు, బాధలు ప్రతి ఒక్కరి జీవితంలో ఉంటాయి. కానీ అవే మన జీవితం కాకూడదు కదా. మనకి ఈ మానవ జీవితం దేవుడిచ్చిన వరం. మనకున్న ఈ జీవితాన్ని ఇప్పుడు ఎంజాయ్ చేయకపోతే ఎప్పుడు ఎంజాయ్ చేస్తాం చెప్పండి? ఎవరి కోసమో మీరు మొహమాట పడి మీ జీవితాన్ని, వయసుని, కాలాన్ని వృధా చేసుకుంటూ పోయారనుకోండి, వెనక్కి తిరిగి చూస్తే ఏమీ ఉండవు. ఆ నలుగురు పెట్టినటువంటి కష్టాలు, ఈ నలుగురు అన్నటువంటి బాధలు, ఈ నలుగురు అవమానించినటువంటి అవమానాలు ఇవే ఉంటాయి మన జీవితంలో. చనిపోయే లోపు కొన్ని సంతోషాలను అనుభవిద్దాం. మన జీవితంలో కష్టాలు వస్తాయి, రానివ్వండి. బాధలు వస్తాయి, రానివ్వండి. సంతోషాలు వస్తాయి, మరి వాటిని ఎందుకు మీరు అడ్డుకుంటున్నారు? కష్టాలు ఎలాగో ఆపలేరు, మరి వచ్చే సంతోషాలు ఎందుకండి మీరు అడ్డుకుంటున్నారు? మన యొక్క ఈ జీవితంలో సంతోషాలు ఎప్పుడూ ఉండాలి. పిల్లలైనా, పెద్దవాళ్ళైనా, ముసలివారైనా, ఎవరైనా సరే. మరి అరవై సంవత్సరాలు దాటిన వారు పక్కకి నెట్టేసేటటువంటి ఐదు సంతోషాలు ఏంటో చెప్పనా? నెంబర్ వన్, చాలా మంది పెద్దవాళ్ళని కోపంలోనూ, ఆవేశంలోనూ, టెన్షన్లోనూ ఏదో ఒక మాట అనేస్తారు. ఈ పెద్దవాళ్ళు అస్సలు తట్టుకోలేరు. ఎందుకంటే వాళ్ళు కష్టపడి మిమ్మల్ని పెంచి పోషించారు కదా. మీ వయసాడా వాళ్ళ వయసాడా? వయసును కూడా గౌరవించకుండా ఏదైనా ఒక మాట తూలితే వీళ్ళు ఖచ్చితంగా బా బాధపడతారు, అవునా కదా? అప్పుడు వీళ్ళ మనసులో ఏమనిపిస్తుందంటే, నేను ఇంత కష్టపడి పెంచాను, వీటికేంటి నేను లెక్క లేకుండా పోయాను, కోడలు వచ్చేసింది, మార్చేసింది, నా బ్రతికేంటి ఇలా అయిపోయింది, నన్నేంటి ఇలా అంటున్నారని ఒకటే ఆలోచిస్తూ ఉంటారు ఎక్కువగా. ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళకి ఓపిక తక్కువ, టైం తక్కువ, టైం సరిపోవట్లేదు, హడావుడు ఎక్కువ, టెన్షన్స్లో ఉంటున్నారు. ఏదో కోపంలో మాట జారారనుకోండి, దానికి మీరు వెంటనే స్పందించి వేరే వాళ్ళకి చెప్పాల్సిన అవసరం లేదు. ఇలా మీరు బాధపడి వేరే వాళ్ళకి చెప్పటం వల్ల ఫస్ట్ వాళ్ళు ఏమంటారు తెలుసా? మీ పెంపకాన్నే తప్పు పడతారు. వాడిని అలా పెంచింది నువ్వే, వాడిని అలా తయారు చేసింది నువ్వే అంటూ మిమ్మల్నే నిందిస్తూ ఉంటారు. ఆ పిల్లలు ఏదో మనసులో పెట్టుకొని మీ మీద అరవరండి, ఏదో మనసులో పెట్టుకొని మీ మీద నోరు జారరు. ఏదో టెన్షన్లో, ఆవేశంలో, కోపంలో, చెప్పా కదా ఓపిక తక్కువ ఈ జనరేషన్ పిల్లకి. ఒక్కవేళ నోరు జారకూడదు హండ్రెడ్ పర్సెంట్. ఒక్కవేళ నోరు జారినా కానీ అది మీరు అర్థం చేసుకోండి. ఎందుకంటే మీ పిల్లల్ని మీరు కాకపోతే ఇంకెవ్వరూ అర్థం చేసుకోలేరు. క్షమించే బాధ్యత మీకుంది, మీ పిల్లలు కదా, మీరే క్షమించేయండి. అలాంటి వాటి గురించి ఎక్కువగా ఆలోచించి టెన్షన్ పడి మీ యొక్క సంతోషాన్ని దూరం చేసుకోకండి. మీ యొక్క సంతోషాన్ని సేఫ్టీగా ఉంచండి, మీ సంతోషాన్ని మీ పిల్లలకు పంచండి, ఓకేనా? ఇక నెంబర్ టూ, చాలామంది కొత్త బట్టలు వేసుకోవాలంటే నాకు ఈ వయసులో ఇవి అవసరమా, వేసుకుంటే వీళ్ళు ఏమనుకుంటారో, వాళ్ళు ఏమనుకుంటారో అని ఆలోచిస్తూ ఉంటారు. ఏ వయసు అయిపోతే మురికి బట్టలు, చినిగిన బట్టలు వేసుకోవాలని ఎక్కడ రాజ్యాంగంలో రాసిందా? లేదు కదా. ఇక ఆడవాళ్ళ విషయానికి వస్తే అరవై సంవత్సరాలు దాటిన పెద్దవారు ఉంటారు కదా, వాళ్ళు అమ్మో ఈ వయసులో నేను అలంకరించుకుంటే ఏమనుకుంటారు, ఈ వయసులో నేను కొత్త చీర కట్టుకుంటే ఏమనుకుంటారు, నగలు వేసుకుంటే ఏమనుకుంటారు, పూలు పెట్టుకుంటే ఏమనుకుంటారు, వాళ్ళ చేత నేనెందుకు కనిపించుకోవాలి, నా హద్దుల్లో నేనుంటా అని ఆలోచిస్తూ ఉంటారు. స్త్రీ అంటే ఎవరండి? ఇంటి మహాలక్ష్మి. ఈ ఇంటి మహాలక్ష్మి ఫస్ట్ మీరే, మీ తర్వాతే మీ కోడలైనా, కూతురైనా, మనమరాలైనా ఎవరైనా సరే. అలాంటి మహాలక్ష్మి లాంటి మీరు అలంకరించుకుంటే తప్పేంటి? నిండుగా పూలు పెట్టుకుంటే తప్పేంటి? నిండుగా బొట్టు పెట్టుకుంటే తప్పేంటి? మన ఆడవాళ్ళకి ముత్తైదుగా చనిపోవాలని ప్రతి ఒక్క స్త్రీకి ఉంటుంది. అలాంటి అన్ని అర్హతలు ఉన్నటువంటి మీరు ఎందుకు అలంకరించుకోలేకపోతున్నారు? ఎందుకు మహాలక్ష్మిలాగా ఉండలేకపోతున్నారు? మీరు కష్టపడి పోగు చేసుకున్నటువంటి సొమ్ముని, బంగారాన్ని, డబ్బుని ఎవరిని ఉద్ధరించడానికి? మీరు అందులోంచి కొంత భాగాన్ని మీరు బంగారం చేయించుకోండి, చక్కగా అలంకరించుకోండి. తర్వాత ఆ బంగారాన్ని పిల్లలకి ఇవ్వండి. అదేం అరిగిపోదు తరిగిపోదు కదా. మీ డబ్బును మీరు అనుభవించడంలో తప్పు లేదు, మీ డబ్బును మీరు అలంకరించుకోవటంలో తప్పు లేదు. మీరు దేవత, దేవతలాగే ఉండండి. మీరు ఎంత ఆనందంగా ఉంటే మీ కుటుంబం అంత ఆనందంగా ఉంటుంది. మిమ్మల్ని చూసి మీ కుటుంబ సభ్యులే నేర్చుకుంటారు, ఇలా ఉండాలి ఈ వయసులో కూడా అని. ఓకేనా? బాధపడుతూ ఒక పక్కన మూలన కూర్చొని చిరిగిపోయిన బట్టలు, మురికి బట్టలు వేసుకోకుండా చక్కగా ఉన్న దాంట్లోనే మంచి బట్టలు కట్టుకొని నీట్గా, మంచిగా, స్మార్ట్గా ఉండటానికి ప్రయత్నం చేయండి. అసలు వయసుతో పని లేదండి, మనం ఎంజాయ్ చేయడానికి, మనం సంతోషంగా ఉండటానికి ఇక్కడ ఇక్కడ ఉండాలి, ఇక్కడ ఉండాలి, చాలా హ్యాపీగా ఉంటారు. ఓకేనా? ఇక నెంబర్ త్రీ, ఇక మా వయసు అయిపోయింది, మాకు అరవై సంవత్సరాలు దాటిని బాధ్యతలన్నీ మీకే అప్పచెప్పేస్తున్నాం అని బాధ్యతల నుంచి చాలామంది దూరంగా ఉంటూ ఉంటారు. నేను ఒకటి చెప్పనా, ఇప్పుడున్న జనరేషన్ పిల్లలకి అనుభవం చాలా తక్కువ, కోపం చాలా ఎక్కువ. కాబట్టి అలాంటి పిల్లలకి మీ అనుభవం చాలా అవసరం. మీరు ఎంతో కష్టపడి ఎంతో అనుభవిస్తే కానీ మీ పిల్లలు ఈరోజు ఈ స్థాయికి రాలేదు. మీకున్న అనుభవంలో మా అనుభవం ఎంతండి? కాబట్టి మీకు ఓపిక ఉన్నంత కాలం, మీకు ఆలోచన శక్తి ఉన్నంత కాలం మీదే బాధ్యత. మీరు బాధ్యత తీసుకొని ఈ సంసార జీవితాన్ని ముందుకు నడిపించగలిగితే అప్పుడే ఆ కుటుంబం సాఫీగా ఉంటుంది. మీరు కనుక బాధ్యతలు వదిలేస్తే కుటుంబం అల్లకల్లోలం అవుతుంది. మీకున్న ఓపిక వాళ్ళకి లేదు, ఖచ్చితంగా లేదు, అలాగే అనుభవం కూడా లేదు. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని మీకు ఓపిక ఉన్నంత కాలం, శక్తి ఉన్నంత కాలం మీరు బాధ్యత తీసుకోండి. ఇక నెంబర్ ఫోర్, చాలా మంది పుట్టినరోజులకి, ఫంక్షన్లకి మేమెందుకులే, మేము అనుభవించాల్సినంత అనుభవించాం, ఈ వయసులో మేము ఎందుకు వెళ్ళటం అని అనుకుంటారు. అసలు మీరు ఏం అనుభవించారండి? పుట్టిన దగ్గర నుంచి చదువులని, ఉద్యోగాలని, బాధ్యతలని, పిల్లలని, పెళ్ళిళ్ళని మీకు ఎక్కడన్నా ఆనందానికి తావిచ్చారా మీరు? మరి ఇంతకాలం కష్టపడ్డారు కదా, ఇప్పుడు మీరు ఖాళీగా ఉండే టైంలో, ఫ్రీగా ఉండే టైంలో హాయిగా మీ శేష జీవితాన్ని ఆనందంగా గడపకుండా ఇటువంటి సంతోషాలకి మీరే ఎందుకు అడ్డుకట్ట వేసుకుంటున్నారు? మీ కాలు చెయ్యి ఆడుతున్నంత వరకు, మంచిగా ఉన్నంత వరకు మీరు ఎంజాయ్ చేయండి. ముందుగా ముఖ్యంగా మీ ఆశీర్వాదాలు వాళ్ళకి ఇవ్వటం కోసమైనా వెళ్ళండి.
అది మీ బాధ్యత. కాబట్టి ఇలాంటి ఫంక్షన్స్కి వెళ్తూ ఉండండి, మీ ఆశీర్వాదాలు వాళ్ళకి ఇస్తూ ఉండండి. ఇలాంటి సంతోషాలను దూరం చేసుకోకండి. ఇక నెంబర్ ఫైవ్, అరవై సంవత్సరాలు దాటితే ఏ పని చేయకూడదా? ఒక పక్కన కూర్చోవాలా? ఎవరు చెప్పారండి? కరెక్ట్గా మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకోగలిగితే మనకున్న ఆయుష్ ఎంత తెలుసా? వంద సంవత్సరాలు. వంద సంవత్సరాల్లో మీరు అరవై సంవత్సరాలు దాటిన తర్వాత కూడా మీ బాడీ సహకరిస్తే మీరు ఏ పనైనా సవ్యంగా చేసేసుకోవచ్చు. ఎలాంటి పరిస్థితిలోనైనా మీకు నచ్చిన పని చేసుకునేటువంటి హక్కు మీకుంది. మీకు శారీరక బలం ఉన్నంత కాలం మీరు నచ్చిన పని చేసుకోండి. లేదు మాకు బాడీ సహకరించట్లేదు అనుకున్నారనుకోండి, మీకు ఒక మంచి బ్రెయిన్ ఉంది, అనుభవం ఉంది కదా, ఆ బ్రెయిన్తో మీ పిల్లలకి సహాయం చేయండి. మీ పిల్లల యొక్క పనుల్లో సాయం చేయండి. అలా చేయటం వల్ల వాళ్ళు కూడా నీకు అనవసరంగా తిండి పెడుతున్నాం, నిన్ను అనవసరంగా పోషిస్తున్నాం అంటూ ఇలాంటి మాటలు రావడానికి కూడా ఛాన్స్ రాకుండా ఉంటుంది. ఎప్పుడైతే మీ బాడీ సహకరించట్లేదో అప్పుడు విశ్రాంతి తీసుకోండి. అప్పటి వరకు కూడా ఏదో ఒక శారీరక శ్రమ, మానసిక శ్రమ ఏదో ఒకటి చేసేయండి. అవసరమైతే రెస్ట్ తీసుకోండి. మీకు ఇంకా ఓపిక ఉందంటే పిల్లలకి సహాయం చేయండి. అలాగే ఆడవాళ్ళకు కూడా చెప్తున్నాను, అరవై సంవత్సరాలు దాటిన ఆడవాళ్ళకు కూడా మీ కోడలకు కానీ కూతుర్లకు కానీ మీకు తోచినటువంటి నాలుగు పనులు చెప్పండి. ఇలా చేయండి, అలా చేయండి అని సలహాలు ఇస్తూనే ఉండండి. మీరు ఇలా బాధ్యతల నుంచి తప్పుకోవటం వల్లే, మీరు చెప్పకపోవటం వల్లే ఈ సమాజంలో ఎన్నో ఘోరాలు నేరాలు జరుగుతూ ఉన్నాయి. కుటుంబంలో విలువలు లేకుండా పోతున్నాయి, ఒకరికొకరు సంబంధాలు లేకుండా అల్ల కల్లోలం అయిపోతున్నాయి కుటుంబాలు. ఈ యొక్క చిన్న చిన్న పిల్లలకు మీరు ఖచ్చితంగా తోడుండాలి. ఈ రోజుల్లో ఆడవాళ్ళకి వాళ్ళు వాళ్ళే ఎలా ఉండాలో తెలియట్లేదు. వాళ్ళకి మళ్ళీ ఆడపిల్లలు పుడితే వాళ్ళని ఎలా చూసుకుంటారండి? ఇటు తల్లుల దారి తల్లులే అవుతుంది, కూతుర్ల దారి కూతుర్లదే అవుతుంది. కాబట్టి మీలాంటి వారి యొక్క అనుభవ మాటలు వాళ్ళకి చెప్పకపోతే మాత్రం కుటుంబాలు రోడ్ల పాలవుతాయి. విలువలు పోతున్నాయి, ఆచారాలు పోతున్నాయి, సంస్కారాలు పోతున్నాయి. మీ యొక్క అనుభవమైనటువంటి మాటలు, మీరు యొక్క బాధ్యత తీసుకోకపోతే మాత్రం ఎన్నో జీవితాలు పాడైపోతూ ఉంటాయి. కాబట్టి మీ యొక్క అనుభవం మాకు వరం. మీరున్న నాళ్ళు కూడా మాకు అండగా ఉండండి. మీ అనుభవాన్ని మాకు నేర్పుతూ ఉండండి. మీరు సంతోషంగా ఉంటేనే కుటుంబం సంతోషంగా ఉంటుంది. ఈ విషయాన్ని మీరు తెలుసుకోండి. మీ సంతోషాన్ని మీరు దూరం చేసుకొని మీతో పాటు కుటుంబాన్ని కూడా సర్వనాశనం అయ్యేలా చేయకండి. ప్రతి ఒక్క అరవై సంవత్సరాలు దాటినటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా నన్ను మీ కూతురు అనుకుంటారో, మనవరాలే అనుకుంటారో, మీ మంచి కోసం నాలుగు మాటలు చెప్తున్నాను. మీ యొక్క సంతోషాన్ని దూరం చేసుకోకండి. ఇప్పుడే మీకు వయసు అంతా అయిపోయింది, కృష్ణారామ అనుకుంటూ కూర్చోవాలి అనుకోకండి. మీ యొక్క అనుభవం మాకు చాలా అవసరం. అది నిజంగా మాకు దొరికినటువంటి వరంలా ఫీల్ అవుతాం. కాబట్టి ప్రతి ఒక్కరూ బాధ్యతగా ఉండండి. బాధ్యతగా మాకు బాధ్యత నేర్పుతూ ఉండండి. మీరు సంతోషంగా ఉండండి. మీరు సంతోషంగా ఉంటేనే కుటుంబం సంతోషంగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కటి కూడా నాకు అయిపోయింది, నాకు ఇది అవసరం లేదు, ఇది అవసరం లేదు అనుకుంటూ బట్టల విషయంలోనైనా, హ్యాపీగా ఉండే విషయంలోనైనా, ఫంక్షన్స్కి వెళ్ళే విషయంలోనైనా, ఎటువంటి విషయంలో కూడా మీరు రాజీ పడకండి. మీరు చాలా హ్యాపీగా ఉండండి. మీరు వెనక్కి తిరిగి చూసుకుంటే ఎన్నో సంతోషాలు ఉండేలా చూసుకోండి. మీరు పడ్డటువంటి బాధలే నెమరేసుకుంటూ అలా డల్లుగా ఉండకండి. ఓకేనా? అందరికీ కూడా ఈ వీడియోని పెద్దవాళ్ళందరికీ అంకితం చేస్తూ ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.